జాకెట్ ఎవరు అది వచ్చింది ఏది లక్ష్మి అదే నువ్వు ఇంకోసారి ఎంటపడితే ఊరేసుకుని చచ్చిపోతాను అది కాల్తలేమన్నా అయ్యే ఉన్నాయా తరి వాళ్ళ పేమెంట్ల కోసం ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు ఏదో చెప్పా నమస్తే బిర్యానీ వేసుకోవ నాకేమవుతున్నా ఇందులో మొత్తం ఏరుకుంది తప్పి లేవాడు హలో అవునా సూపర్ రా ఎవడరా మా మన అరిగాడు ఉన్నాడు కదా అయిందంట చెత్తంట నాలుగు ఎకరాలు ఎత్తున్నారంటే ఎకరం ఒక లక్షలు ఉంటుందా రా ఈ జనాలు నన్ను ప్రశాంతంగా బతుకునేట్లు నాకొద్దు ఒక్కొద్దు ను తిని నాకు తెలిసి ఎక్క నొక్క అది ముందు చెప్పరా నమస్తే అన్న నమస్తే నమస్తే చెప్పు ఏముంట సచివాలయంలో జాబులు పడ్డాయి కదన్నా నువ్వు ఒక మాట ఎమ్మెల్యే గారికి చెప్తే అవసరం అయితే డబ్బులు కూడా ఇద్దాం అనియా డబ్బులు డిగ్రీ సర్టిఫికేట్ ఏమన్నా ఉందా అంటే మల్లేష్ గారు తెలుసు కదా ముప్పై వేలు కడితే డిగ్రీ సర్టిఫికేట్ అన్నాడు అది ఒక వారంలో వచ్చేస్తాయా లేదనియా మొన్న విస్కీ బ్రాండ్ కలిపి తాగిస్తాను కడుపులో తేడా కూడా ఇస్తుంది ఏ డ్రెస్ అప్పుడే కట్టేసావా షాపు లాస్ట్ బస్ వచ్చేసింది పదిన్నర అయింది అప్పుడే కట్టేసావా అంతా వేంది ఇక్కడేం చేస్తున్నా కొద్ది నుంచి కడుపు అంతా బిగపట్టేసి ఒకటి నెప్పి నీ దగ్గరికి వచ్చేదంటే ఆ బిడ్డ తగ్గమని వస్తున్నాను ఎలా పడతాలు తాగితే అలాగే ఉంటుంది మరి ఆ గడుపులో ఏది పడితే అది పడేస్తే అట్టాగే ఉంటుంది భాస్కరం ఇప్పుడు చెప్తే నువ్వు బావినా మరి నేను చెప్పేది ఓ వాటర్ తీసుకో ఇంటికి వెళ్ళి బెల్లం జీలకర్ర కలిపి తిను తగ్గకపోతే పొత్తులు షాపుకి రా సరే వెళ్ళు అలాగే ఒక చిన్న వాటర్ ప్యాకెట్ పట్టుకొని ఇలాగ చిన్న బొక్క పెట్టి ఆ గ్లాస్ కింద పెట్టి వాటర్ బ్యాకెట్ పైన పెట్టి దాని సౌండ్ ఇచ్చేలా పిసిగితే మందు బాగా కలిసి చిన్న చిన్న బోడగలు వస్తుంటాయి అప్పుడు మందు రెడీ ఆ ఫస్ట్ సిప్ మన లిప్స్ కి తగిల వెంటనే నరాల జూ అని మన కళ్ళ ముందు అనుష్క ఉంటుందిరా ఏమైంది ఏ ఊర్లో జనాలకు వచ్చే రోగాలకి మందు వేసుకోవాలో నేను చెప్తుంటే మన సన్నా ఏమందు ఎలా తాగాలో చెప్తున్నాడు అది మీసాలు కూడా సరికారు అని కుర్రదవలకి బెల్టరీ ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇచ్చేస్తున్నాడు ఏ అవనాలన్నీ అంతేకాదు షాప్ లో స్కానింగ్ యూపీఐ మార్చేసి డబ్బులు తప్పేస్తున్నాడు నుంచి వాడు ఊళ్ళో కానీ ఇంట్లో కానీ కనిపిస్తే నీకే చెప్తున్నాను అది పట్టలు పొద్దున్నే పొద్దున్న పట్టం ప్రయాణం అక్కడ సూర్యనాయ గారి కాలేజీలో ఆ కోర్సు పూర్తి చేసి వస్తేనే ఊళ్ళో కానీ షాప్ లో కానీ ఎంట్రీ లేదంటే ఆడితో పాటు నువ్వు కూడా బయటికి వెళ్ అరవటం ఆఫ్ ఇంకా లుంగి ఏది ఉతికానండి అన్ని ఉతికితే కట్టుకోవాలి ఆ ఏం నీళ్ళు ఆ ముండకేనా ఇక్కడ సెల్తో ఉనికి సత్ అంటే ఆ ముండకేమో ఏం నీళ్ళు కట్టాయి ముందు కట్టాయి ఊరే అన్ని సార్లు దబ్బకరా నీ డబ్బుల గురించే చూస్తున్నాను ఊరే అది కాదురా ఊరే పొద్దున్న లోపు ఏదోలా రా కావాలంటే మీ ఆవిడ జాకెట్ మొక్క కూడా ఫ్రీగా పంపుతాను అన్ని సార్లు ఫోన్ చేయకు సన్నాసి మళ్ళీ కట్ చేస్తాడు రా జాకెట్లు కుట్టి కుట్టి మండిపోతుంది మొత్తం ఇన్ని బిల్లులు కట్టాలి ఈ తండ్రి కొడుకులు ఇద్దరు మధ్య నేను నలిగిపోతాను రేయ్ తేనెటీగ వెళ్ళి తేనెడబ్బా దొబ్బేసినట్టు సొంత షాపులో దొంగతనాలేట్రా ఉనుంది శ్రద్ధగా నాన్న చెప్పినట్టు వైజాగ్ వెళ్ళి కోర్స్ నేర్చుకుని షాప్ చూసుకోరా ఎన్ని రోజులని ఇలా బట్టలు మాపుకొని నలుగురి కళ్ళు మీదేసుకొని దిష్టి దగ్గర ఎలా తిరుగుతావో చెప్పు ఏం మాట్లాడుతున్నావే నలుగురి కళ్ళు మన మీద ఉంటే దిష్టి కాదే అది గిఫ్టే ఏ చొల్లు కబుర్ ఒరే నాని ఈసారి ఆయన ఊరుకోర్రా రేపు నువ్వు వైజాగ్ వెళ్ళకపోతే నీతో పాటు నన్ను కూడా బయటికి గంటేస్తారు బట్టలు కూడా సర్దేసా రేయ్ ఒకసారి నీ ఫోన్ లైట్ ఆన్ చేయ్ చేయి దేనికమ్మా రేయ్ ఇందాక మీ నాన్న సబ్ విసిరేశారా అది ఎక్కడ పడిందో ఏంటో బంగారం లాంటి సబ్బు ఏంటమ్మా సబ్బురా నీ అమ్మ ఇక్కడ జీవితం సంకటం అయిపోతుంటే నీకు సబ్బు కావాలా ఎల్లమ్మా నువ్వు ఎల్లు గొప్ప గొప్ప వాళ్ళకి అరణ్యవాసం తప్పలేదు సో మెంటలీ అండ్ ఫిజికలీ స్ట్రాంగ్ అవ్వాలంటే ముందు మనం సెటిల్ అవ్వాలి ఎప్పటికైనా షాప్ చూసుకోవడం తప్పదు షాప్ చూసుకుంటే తప్ప మన చేతిలో డబ్బులాడు అందుకే ట్రైనింగ్ కోసం మా ఊరు వదిలి ఒక నాలుగు నెలలు బయటికి వెళ్ళాలని డిసైడ్ అయ్యాను పర్మనెంట్గా ప్రశాంతంగా మన ఊరిలో ఉండాలంటే కొన్ని రోజులు బయటికి వెళ్ళక తప్పదు ఒక డబ్బాలో చింతికలో ఇంకో డబ్బాలో సున్నదాని అలా గట్టి వద్దు చూపోయే నో ముషాయి అయితే ఓకే ఇది మాత్రం కావాలే పది జతలు పెట్టాను మాపుకోమక్క ముషాయ్ ఇప్పటికైనా మార్రా అనకుండా మాపుకోకు అంటున్నావు చూడు నీకు నమస్కారం చేస్తున్నా నువ్వు షాప్గడ్డలో ఈ రోజు పొట్టండి తొందరగా రమ్మన్నాను నేను ఇడిని తీసుకెళ్ళి ఆర్టీసీ ఎక్కించి వచ్చి అంతా ఆర్టీసీ బస్సా అచ్చి బాబోయ్ ఏం మాట్లాడుతున్నారు నాన్న అక్కడ అందరు ఉంటారు బస్ స్టాండ్ లో పొరిగిపోద్ది కారేమైనా ఏం పోస్ ఏంటి ఎదురు రా అమ్మా నువ్వు ఆ సెంటర్లోనే పడతావుంట్రీ పచ్చారీ అరే సుబ్బో బాబాయ్ మా వాణ్ణి మధ్యలో ఎక్కడ దిగిన ఇంకో ఎక్కడన్నా దిగితే నాకు ఫోన్ కొట్టావు డైరెక్ట్గా కాలేజీ దగ్గర దింపో అలాగే డబ్బులు ఇది మాత్రం గుర్తుంటాగత్తా ఇంకోమంతా దీనికి ఏం తక్కువ ఉండదు పద ఎక్కువ దాంట్లో అయితే నేను ఎక్కువ వాటర్ బాటిల్ జాగ్రత్త సరేనా బస్సు కదిలిపోతుంది త్వరగా డమ్మల్ తీరాస్ మూమెంట్ ఇక్కడ వస్తా వస్తున్నా కాదు ఇక్కడికి ఎందుకు వచ్చామని అదే నుంచి ఊర్లో టాక్ నడుపుతుందా మీ బాబుని ఇంట్లో దొబ్బేయమని ఆయన ఈ ఊర్లో ప్రతి ఒక్కరు బాగుపడిపోయిన బాధపెట్టేస్తున్నారు ఒకటి పెళ్లి అంటాడు ఏటి ఒకడు రైలు చెరువులో పాతి లక్షలు కుట్టే అంటాడు ఆ చంద్రంగాడు కోటికి ఎన్ని ఉంటాయో కూడా తెలియదు ఈ రోజు రియల్ ఎస్టేట్ లో కోట్లు ఆ రాంబాబు గడికి దొబ వెళ్ళడానికి ఆటో డబ్బులు ఉండేవి కాదు ఈ రోజు దుబాయ్ వెళ్ళి సెల్ఫీ ఫోటోలు ఎట్టేస్తున్నాడు దాతంగా ఈ ఊర్లో ఉంటే గుడ్ న్యూస్ ఎక్కువైపోతున్నారా అందుకే అందుకే నీతో ఉంటే నీ దైతులు చూసి హ్యాపీ ఫీల్ అవుతని ఇప్పుడు నీ దగ్గరకు వచ్చిన మంచి బ్రాండ్లు దొరికినా చూడరా అంతే కుర్రాళ్ళు అంటే ఈ వయసులో ఇలాగే ఉంటారా నువ్వేం కంగారు పడకు మా వాడు ఎంత అనేది నేను చెప్పలేను అది ఎలా వర్ణించాలంటే దేవుడు నాకు వరమే ఇవ్వాలి ఇవన్నీ నాకు కామనేరా నా సర్వీసులో నేను అంతమందిని చూసుంటాను సరే ఉంటా సరే మీ నాన్న నీకు మెడికల్ షాప్ అప్పచేదాం అనుకుంటుంటే నువ్వేంటి ముసలిదానికి నెలసరి టాబ్లెట్ ఇచ్చావంటా అలా ఏం లేదు నాకు మందుల గురించి బాగానే నాలెడ్జ్ ఉంది ఆయనే ఓవర్ చేసి చెప్తాడు అచ్చా అవునంకుల్ సరే ఎవరైనా బీపీ ఎక్కువై పడిపోతే ఏం చేస్తావురా చూడండి టు అంకుల్ కమింగ్ మాకే బ్రాండ్ అయినా సరే ఇంకా ఇంకా ఉంటే బాగుంటుంది అనుకుంటాం కానీ ఎక్కువై పడిపోవటం కానీ వామిటింగ్ అవటం కానీ లో మిగలటం కానీ జరగదు బాడీ ఈస్ ఏ మిస్టర్ షో మైకల్ చెప్పు ఎస్ అంకుల్ హీస్ ఆల్వేస్ రైట్ ఎస్ అఫ్ కోర్స్ నేను అడిగింది మీరు అనుకుంటున్నట్టు బ్లైండర్ స్ప్రైట్ గురించి కాదు దెన్ బ్లడ్ ప్రెషర్ గురించి బ్లడ్ ప్రెషర్ అనే బ్రాండ్ ఎక్కడ దొరుకుతుంది అంకుల్ ఇది డ్రగ్ అయ్యి ఉంటుంది అరే నాయన ఫోన్ చేసి అనుకుంటున్నారు వీళ్ళు ఎంటర్ ఎలా ఉన్నారు చెప్పానుగా ఏమైంది తప్పు మీ వాడులో లేదురా నీలో ఉంది ఏంటది నువ్వు ఆ మందుల షాప్ తీసేసి మందు షాప్ పెట్టు మొత్తం అంతా సింగిల్ హ్యాండ్ తో హ్యాండిల్ చేసేస్తాడే మీ వాడికి ఆ మందు బ్రాండ్ల మీద ఉన్న డెడికేషన్ ఫోకస్ మెడిసిన్ బ్రాండ్ల మీద లేదు చెప్పాను ఏం చేద్దాం మరి చేసేందుకేముంది ఈ మెడికల్ షాప్ చూసుకుంటానంటేనే ఊళ్ళోకి ఎంట్రీ లేదంటే నీ కాలేజీలోనే క్లర్క్ గా పెట్టేసుకోమో సర్లే ఏదో ఒకటి చేద్దాం ఏమంటున్నారు అంకుల్ మా నాన్నగారు వన్ష పెట్టిస్తారంట చూడబ్బాయ్ నీకంటూ ఇక్కడ స్పెషల్ కోర్సెస్ అంటూ ఏమీ లేవు మీ నాన్న మొహం చూసి నేను చేయగలిగిందల్లా ఒకటే ఓ మూడు నాలుగు నెలల పాటు ఓ జూనియర్ డాక్టర్ దగ్గర పెడతాను అంకుల్ ఆలోచించడానికి కాదు అంకుల్ ఇక్కడికి వచ్చింది ఆచరించడానికి అసలు ఎవ్వట్రా నువ్వు ఏం చేస్తుంటావు ఆమె సోషల్ వర్కర్ అంకుల్ ఎవడైనా బాగుంటే అసలు తట్టుకోలేను ఓకే రేపటి నుంచి కాలేజీకి రా అలేఖి అని థర్డ్ ఇయర్ స్టూడెంట్ ఉంటుంది కలు మన హాస్టల్లోనే ఉండండి ఇప్పుడు అలకే మేము కలిసి ఉండాలి అంకుల్ ఎక్కడ దొరికాడు వీడు కష్టపడండి రా మీ వయసు కుర్రాళ్ళు ఎంత డెడికేషన్ తో ఉండాలి బాబాయ్ రేపటి నుంచి వస్తారుగా మా డెడికేషన్ జ్వరం వచ్చేది వచ్చేసింది ఉంటాను అంకుల్ పదరా నైస్ టు మీటింగ్ అంకుల్ ప్రోగ్రెసివ్ మీటింగ్ వీడిని చూస్తుంటే చిన్నప్పుడు మర్చిపోయిన బూతులు గుర్తొస్తున్నాయి చాలా పెద్ద కాలేజీరా పదరా అలెక్కి ఎవరమ్మా అలెక్కి తను మీరు కదా అంటే బాగుంది కదా కాలేజ్ బయట రెస్టారెంట్ పెట్టారండి అలెక్కి నేనే చెప్పండి డీన్ గారు కలమ్మా ఎలా ఉంది హా అబౌట్ ఫార్మా కాలేజీ కదా సార్ ఏంటి సార్ అందరు నన్నే కావాలంటున్నారు రేపు నాకు ఎగ్జామ్ కూడా ఉంది అక్కడ ముందు ఓపీలో సహజాన్ ఉంటుంది వెళ్ళి తనని కలవండి మీకోసం వస్తే సహజా దగ్గర పంపిస్తాను ఏంటి ఏం పర్లేదు సార్ సహజా ఏమనుకోదు ఎరా నిన్న సార్ నాన్ లోకల్ వాళ్ళకి మీటింగ్ పెడితే రాలేదేంట్రా పర్సనల్ ప్రాబ్లం ఉంది సార్ విడికి సీనియర్స్ అంటే భయం లేకుండా పోతుందిరా సార్ ఉంది సార్ భయం ఉంది సార్ ఏస్కో డర్ నై ఉంది ఉంది మేడం ఉచ్చ పోసుకొని ఎంత ఉందా సార్ ఉచ్చ పోసుకొని ఎంత ఉందా పోయ్ ఓకే సార్ ఇక్కడ పోసిన జాల్ గాని పోయి అక్కడ పోస్